ఎన్నికల దగ్గర పడడంతో వైసీపీ రాజకీయంగా అంబేద్కర్ విగ్రహాన్ని సీఎం జగన్ ప్రారంభిస్తున్నారని ఆరోపిస్తున్నారు మాజీ మంత్రి జవహర్. గత ఐదేళ్ల జగన్ పాలనలో దళితులపై దాడులు పెరిగాయన్నారు. సామాజిక సాధికారత విషయంలో వైసీపీ ప్రచారాన్ని ఖండిస్తున్న అంశంపై మాజీ మంత్రి జవహర్తో మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
విజయవాడలో హఠహాసంగా అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభించేందుకు అధికార వైసీపీ ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక సాధికారత వైసీపీ వల్లే సాధ్యమైంది ఈ పాలనలో అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈ విధానాన్ని తెలుగుదేశం పార్టీ ఎట్లా చూస్తుందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి జవహర్ గారు ఉన్నారు. సార్, మనం చూస్తున్నాం సామాజిక సాధికారత అనేది వైసీపీ వల్లే సాధ్యం అవుతుందని చెప్పి వైసీపీ నేతలు ఇవాళ విగ్రహం ఓపెనింగ్ కారణంగా ప్రచారం చేసుకుంటున్నారు. అది నిజమేనంటారు?
ఈరోజు రక్తపు చేతులతో, దళితుల హత్యలతో రక్తం అంటినటువంటి జగన్మోహన్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించడమే దురదృష్టకరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పూర్తి హత్య రాజకీయాలు చేస్తూ ప్రత్యేకంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం కానీ, అదేవిధంగా శిరోముండనం చేసిన వరప్రసాద్ కానీ, డాక్టర్ సుధాకర్ కానీ, డాక్టర్ అనితారాణి కానీ ఇలాగ పేర్లు చెప్పుకుంటూ పోవటం కానీ, అదేవిధంగా ఏదైతే గౌడ కులస్తుడైనటువంటి ఒక చిన్న కుర్రోడిని కూడా హత్య చేసినటువంటి పరిస్థితుల్లో బీహార్ కన్నా దారుణంగా హత్య రాజకీయాల్లో పెద్ద ముందంజలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం, దాంతోపాటుగా అంబేద్కర్ గారి ఓ విదేశీ విద్యా పథకాన్ని కూడా పేరు తీసేసి ఆయన పేరు పెట్టుకోవటం, గురుకులాలకు ఉన్నటువంటి బాలయోగి గారి పేరు తీసేసి కావాలని చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేసినట్టు ఇవన్నీ చూసినప్పుడు అసంపూర్తిగా చేసి ఏదో పెద్ద గొప్పలు చేశామని చెప్పుకునే దాన్ని తీవ్రంగా ఖండించాలి. సామాజిక సాధికారత కాదు, సామాజిక స్పృహ లేనటువంటి వ్యక్తులు వీళ్ళు. సాధికార తర్వాత స్పృహ ఉంటే సాధికార సాధించవచ్చు. జగన్మోహన్ రెడ్డి రక్తపు చేతులతో ఈరోజు మలిన అంటినటువంటి మలినాన్ని కడుక్కోవడం కోసమే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాడు తప్ప ఎక్కడా దళితులకు మేలు చేసేది లేదు. ఆ విగ్రహావిష్కరణ వల్ల జగన్మోహన్ రెడ్డి కోల్పోయినటువంటి ఇరవై ఏడు పథకాలు పునరుద్ధరించగలడా? దళిత పథకాలని మలుపు పథకాన్ని తేగలడా? ముందడుగు పథకాన్ని తేగలడా? లిడిక్యాప్ భూములు వెనక్కి ఇవ్వగలడా? అదేవిధంగా మాదిగ యువత ప్రత్యేకంగా లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా పెద్ద ఎత్తున మేలు పొందాలని ఆశపడితే వాళ్ళ భూములన్నీ కూడా అన్యాక్రాంతం చేసినందుకు సాధికారత వస్తుందా? ఏ విధంగా సాధికారత వస్తుంది అనేది వాళ్ళు చెప్పాలి. ఈరోజు ఒకటే చెప్తున్నా, అక్కడ ఉన్నటువంటి దళిత మంత్రులు ఎవ్వడికి కూడా నోరు లేదు, కేవలం ఊడిగం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి బానిసలుగా ఉన్నారు తప్ప ఎక్కడా కూడా ఏం లేదు.
అంటే ఎన్నికల స్టంట్లో భాగంగానే ఈ విగ్రహం ప్రారంభోత్సవం అంటారా?
నూటికి నూరు శాతం ఎన్నికలు కాకపోతే ఇప్పుడు ఎందుకు అంబేద్కర్ గారి ప్రేమ ప్రేమ వచ్చింది? అమరావతి అంటేనే అంబేద్కర్ గారు. ఎందుకంటే అమరావతి బౌద్ధ స్తూపాలు కానీ బౌద్ధ మతం కానీ అంబేద్కర్ ఆచరించిన నేల. అక్కడ అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి స్మృతివనాన్ని మూసేసిన సందర్భంలో కానీ, విగ్రహాలు మాయం చేసిన సందర్భంలో కానీ, ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నటువంటి అవమానాలు కానీ, ఇవన్నీ అలా ఉండగా జగన్మోహన్ రెడ్డి ఏదో అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేస్తే ఆయనకేదో దళితులందరూ ఆయన ఉంటారనేది అబద్ధం. దళితులందరూ జగన్మోహన్ రెడ్డి మోసాలను గ్రహించారు. కోడికత్తి సీన్ ఐదేళ్ల నుంచి ఉంటున్నాడు. దళిత బిడ్డ ఐదేళ్ల నుంచి నీ మేలు కోసం నిన్ను పొడిస్తే నీకు లాభం వస్తుందని చెప్పి నువ్వు ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ఒక కుట్రలో బలైపోయిన దళితులకు సమాధానం చెప్పి విగ్రహాన్ని ఆవిష్కరించాలి.
సార్, కొవ్వూరు గోపాలపురం నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్పులు చేశారు కదా, ఆ మార్పుల అంశంలో ఏమంటారు?
మార్చాల్సింది జగన్మోహన్ రెడ్డిని అడుగుతూ ఉంటే వీళ్ళు మేకలను బలి ఇవ్వటం అనేది సాధారణం అయిపోయింది. అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పారు, పులులను బలివ్వరు కదా మేకలనే కదా అని. ఈ మేకలను బలిస్తున్నారు, ఆ బలి అయిపోతాయి.
ఓకే, ఓవరాల్గా చూస్తున్నాం కదా, ఖచ్చితంగా సామాజిక సాధికారత అనేది వైసీపీ ప్రభుత్వంలో కనిపించట్లేదు. ఎన్నికల స్టంట్లో భాగంగానే ఈ విగ్రహాన్ని పూర్తి కాకుండానే అసంపూర్తిగా విగ్రహాన్ని ప్రారంభిస్తున్నారని చెప్పి మాజీ మంత్రి జవహర్ చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ తిరుమలతో.